ఇప్పుడు సార్ ఆ ల్యాండ్ మాకు మిస్ అయినట్టుంది. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళి చూపించినా అందరూ మా మీదకి ఎగబడతారు, ఇది మీది కాదు, ఇది మీది కాదని. సార్ మేము సర్వే చేయించుకోలేకపోతున్నాం. ఇప్పుడు మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, కానీ మాకు ల్యాండ్ లేకుండా పోయింది సార్.
పాత పాస్.
ఉబ్లూరు సాగర్ సార్. కొద్దిగా భయంగా ఉంది సార్, ఫస్ట్ టైం మాట్లాడుతున్నా, ఏమనుకోలేదు. 33 సంవత్సరాల నుంచి మేము సాగు చేస్తున్నాం సార్ భూమి. రికార్డులలో కూడా పానీలలో ఉంది సార్. 2000 సంవత్సరం నుంచి 2011 దాకా రికార్డులలో ఉంది సార్, పాత పానీలలో ఉంది. కానీ ఇప్పుడు మా పక్క పొంటి భూమి అది మాకు తెలియదు సార్, ఆ నెంబర్ అనేది తెలియదు, ఏం తెలియదు. మా వాళ్ళు చదువుకోలేదు, వాళ్ళకి అవగాహన లేదు సార్. ఇప్పుడు నేను అది 289లో నేను మొన్న పానీ తీసిన సార్. పానీ తీస్తే మా రికార్డులలో మా నాన్న పేరు ఉంది, మా పక్క పొంటి నేను ఎక్కడ నరకుంటున్నా వాళ్ళ పేరు ఉంది సార్. అది ఇప్పుడు నా పేరు, అది ఇప్పుడు ఇప్పటి రికార్డులలో భూమిలో లేదు, వాళ్ళు పట్టా చేసుకున్నారు సార్, మొత్తం పట్టా చేసుకున్నారు. ఇప్పుడు నేను 33 సంవత్సరాల నుంచి ఉంటున్నా సార్. నాకు ఎలాంటి రైతు బంధు రావట్లేదు, నా పట్టా లేదు, ఏం లేదు సార్. నేను ఎంఆర్ ఆఫీస్కి 2018 నుండి ఇవాళ దాకా 25 సంవత్సరాలు, 25 దాకా తిరుగుతున్నా సార్ నేను.
న్యూ సర్క్యులర్స్ కానీ మెమోస్ ఏమైనా ఉంటే గవర్నమెంట్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మనకి మే నెలలో ఎంటైర్ స్టేట్ అన్ని మండలాలులో అన్ని విలేజ్ల్లో కూడా ఈ కార్యక్రమం ఏదైతే ఈ సదస్సులు ఏర్పాటు చేసి మనము ఈ అప్లికేషన్స్ ఇవన్నీ ఎవరికైతే ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయో వాళ్ళ దగ్గర తీసుకొని అవన్నీ కూడా వితిన్ 30 డేస్లో అనేది డిస్పోజ్ చేసి ఇవన్నీ కూడా ప్యూరిఫై చేయడం జరుగుతుంది.
సర్వే చేసి హద్దులు ఇది చేసి చెప్తామంటున్నారు. ఇప్పుడు సర్వేయర్లు ఏమో మండలానికి ఒక్కలే ఉన్నారు. మరి ఈ ప్రైవేట్లో చేయించుకొని మేము మీ దగ్గరికి పంపిస్తే రేపు తెల్లారి అక్కడ ఏమైనా సమస్యలు వస్తాయి కావచ్చు. ఇది ఒక్క సర్వేయర్తో అయితే కాదు. ఇదంతా ఎట్లా అంటే తొందరగా కావాలంటే అసలు గవర్నమెంట్ ఏం నిర్ణయం తీసుకోవాలనుకుంటే ఒకసారి చెప్పండి సార్.
మంచిదండి.
అవకాశం కొరకు మరి ఈ భూభారతిలో కల్పించడం జరిగింది. మరి అందుకొరకే భూభారతి చట్టం రైతులకు చుట్టం అని చెప్పి అందుకే అన్నాం. రైతులు గ్రామాల్లో సదస్సులు నిర్వహించిన తర్వాత వారికి ఉన్నటువంటి
కొంచెం వెడల్పు ఉండు, కొంచెం వెడల్పు. రఫీ భాయ్, ప్రవీణ్ అన్న కొద్దిగా రవాణా.
ఆర్డీఓ గారిని, మరి అదేవిధంగా కలెక్టర్ గారిని, కమిషనర్ గారికి, ఆర్డీఓ గారికి, అదేవిధంగా.